ఆ పరమాత్మ చైతన్యం లేకపోతే దీనికి ఆకారం లేదు, దీనికి కర్మలు లేవు, దీనికి గుణాలు లేవు, దీనికి ఏం లేదు, ఇంకా మనస్సు లేదు, బుద్ధి లేదు, ఏమీ లేదు. మనిషి పోయినప్పుడు ఏముంటాయండి? వీటి వెనకాతలు ఉన్న చైతన్యం వెళ్ళిపోయింది. ఈ శరీరాన్ని వదిలేసి చైతన్యం వెళ్ళిపోయింది, ఈ శరీరం ఇక్కడే మిగిలిపోయింది. సో శరీరం ఉన్నప్పుడే నా వెనకాతల ఉన్న చైతన్యం ఏదో గుర్తించడం అనేది జీవుడు చేయాల్సిన మొదటి పని. ఎప్పుడైతే గుర్తించాడో అంత ఆనందమే లేదు. అర్థమవుతున్నదే? కొంచెం డౌట్లు ఉంటే ఇప్పుడు అడగండి. అనిల్ గారు, అనిల్ గారు చెప్పండి.
అంటే గురువు ఈ సాకారం అనేది నిరాకారం స్థితికి వెళ్ళాలి మనం.
ఎగ్జాక్ట్లీ. ఈ సాకారం అనేది నిరాకారం అనే స్థితికి వెళ్ళాలి.
అదే
నిరాకారం నుంచి సాకారం పుట్టింది, ఈ సాకారం అనేది మళ్ళీ నిరాకారంలోకి వెళ్ళింది. ఏదైతే పరమేశ్వరుని పరమాత్మ నుంచి బయటపడిన జీవాత్మ మళ్ళీ పరమాత్మని చేరుకోవాలి. అక్కడితో జనన మరణ చట్టం అనేది పూర్తవుతుంది అన్నది ఆధ్యాత్మికంగా ఉన్న రహస్యం. ఎలా సాధన చేయాలి, ఎలాగ తెలుసుకోవాలన్నది మనకు లెసన్స్ లో వస్తాయి. These are all basic things, these are all basic. ఈ విషయాలు తెలుసుకోవాలి. ఆకాశాత్ వాయుర్ వాయుర్ అగ్ని అగ్నిర్ ఆపహ ఆపాత్ పృథ్వీ శబ్ద స్పర్శ రస రూప గంధ. మన జ్ఞానేంద్రియాలను కూడా ఇవన్నీ అనుభవిస్తున్నాయి, ఇవన్నీ మనసుకి చేరుతున్నాయి. అప్పుడు అనుభూతి పొందుతున్నాడు, బుద్ధికి చేరుతున్నది. ఇవన్నీ కూడా న్యాచురల్ గా జరిగిపోతూ ఉంటాయి. జరిగిపోయి గుండె ఎందుకు కొట్టుకుంటున్నది? గుండె కొట్టుకోవడానికి ఉన్న చైతన్యం ఏంటండి? ఎందుకు కొట్టుకోవాలి? మనిషి గుండె డెబ్బై రెండు సార్లు ఎందుకు కొట్టుకోవాలి? కోతి గుండె వచ్చేసి నూట యాభై సార్లు ఎందుకు కొట్టుకోవాలి? అండ్ తాబేలు గుండె వచ్చేసి నిమిషానికి ఇరవై ముప్పై సార్లు ఎందుకు కొట్టుకోవాలి? ఒక లెక్క ఉంది, భగవంతుడు ఒక లెక్క ఉంది, దానికి ఒక తిక్క ఉంది. పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పుకుందాం, నాకు తిక్క దానికి ఒక లెక్క ఉంది. భగవంతుడు అదే అంటాడు, నేను చాలా తిక్క అయిన వాడిని, ప్రతి తిక్క వెనక లెక్క ఉంది. సినిమాలో మనం ఇంటి సరదా పడుతున్నాం, ఒక ప్రతి దానికి ఒక పద్ధతి ఉంది. మనిషి సార్ ఇది దీని వెనకాల ఉన్న చైతన్యం ఏంటి? అది పోయింది అంటే శవమే, అది ఉన్నంతసేపు శవం, అది పోయిందంటే శవం. మనం ఆ చైతన్యాన్ని గుర్తించాలి. దీనికి మినిమం నాలెడ్జ్ ఇవన్నీ కూడా.
ఈ నాలెడ్జ్ నే పట్టుకొని కూర్చుంటాం. ఈ నాలెడ్జ్ రకరకాల ఆరాధిస్తాం. ఈయన సుబ్రహ్మణ్య స్వామి, ఈయన సరస్వతి, ఈయన లక్ష్మి, ఈయన కాళి, ఈయన రాముడు, ఈయన కృష్ణుడు, ఈయన వినాయకుడు, ఈయన శివుడు. ఈ రూపాలన్నీ ఏర్పరచుకున్నది మనం. ఆయన తప్పు కాదు, ఆయన నిరాకారుడే. సాకారంగా ఊహించుకుంటున్నది మనమే. ఈ దేవుడు నచ్చలేదు ఈ రోజు రాముని పూజిస్తాడు. ఎవరో చెప్తాడు, అమ్మ రాముని పూజించొద్దమ్మా అన్ని కష్టాలేనండి. ఇప్పటికా డౌట్ ఉంది, నాకు ఆశ్చర్యం వేస్తుంది. రాముని పూజించిన వాళ్ళందరూ కష్టాలు.
మీ బుక్లో అయిపోయినాయి.
మీకు డబ్బులు కావాలని శివుడిని పూజించాలి. చాలా మంది చెప్తుంటారు వాళ్ళకి ఏముంది బుర్రకి, ఐశ్వర్యం ఈశ్వరాలు ఇచ్చేది, ఐశ్వర్యం ఇచ్చేవాడు శివుడు అని. ఆయన వచ్చి బూడిదలో కూర్చున్నాడు, శ్మశానంలో కూర్చున్నాడు. వాళ్ళు చెప్పిన వెనకాల చాలా మీనింగ్ ఉంది, అది గ్రహించాం మనం. శివుని పూజిస్తే డబ్బు వచ్చేస్తుంది, రాముని పూజిస్తే కష్టాలు వస్తాయి. మోక్షాన్ని ఇచ్చేవాడు విష్ణువు, మోక్షం విష్ణువాది ఇచ్చేది, మోక్షాన్ని కలిగించేవాడు విష్ణు. శివుడు ఐశ్వర్యం, కానీ ఈ మోక్ష అన్నిటికీ కారకుడు శివుడే. చాలా గమ్మత్తుగా ఉంటాయి వాక్యాలు, దాన్ని అర్థం చేసుకోకపోతే అన్ని డౌట్లే. చాలా మంది సార్ రాముడు వద్దు సార్, ఎందుకు సార్ రాముడు అంటే కష్టాలేనండి అంటే ఒకటే డైలాగ్. ఆయన జీవించిన పదివేల సంవత్సరాలు అరణ్యవాసం చేసింది కేవలం పద్నాలుగు సంవత్సరాలు. ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. మిగతా తొమ్మిది వేల తొమ్మిది వందల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు, అది ఎవరికి గుర్తుండదు. ఆ పద్నాలుగు సంవత్సరం ఒక సంవత్సరం సీతకు ఎడబాటు ఉన్నాడు. లాస్ట్ అవతారం జారికి సీతకు ఎడబాటు ఉన్నది కూడా కేవలం మూడు సంవత్సరాలు. మొత్తం ఆయన జీవించిన పదివేల సంవత్సరాలు సీతతో ఎడబాటు ఉన్నది కేవలం నాలుగు సంవత్సరాలు. ఇది తెలియని వాడు వంద మాట్లాడతాడు, మన దగ్గర సమాధానం లేదు. అరే యారు వంద సంవత్సరం నేను ఎనభై ఏళ్ళు జీవిస్తున్నాను, నాకు దుబాయ్లో ఉద్యోగం వచ్చింది, నా పిల్లం పిల్లలు వదిలేసి నేను దుబాయ్ నాలుగేళ్ళు ఉన్నాను, అరవై ఏళ్ళలోనే నాలుగేళ్ళు దూరంగా ఉన్నాను. అంత మాత్రం నాకు మా మిసెస్కి దూరం అయిపోయింది. ఎవడో బ్యాంకు జంప్లో ఉంటాడు, మూడేళ్ళు ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎక్కడో వెళ్తాడు బెంగళూరు, ఎక్కడికో చెన్నై వెళ్తాడు, పెళ్ళం పిల్లలు ఎక్కడే ఉంటారు, దూరం అయిపోయింది. ఇదంతా కూడా అజ్ఞానంతో కూడుకున్న ఆలోచన. Very good. ఇప్పుడు ఇంకొక ప్రశ్న.